M NEWS కి స్వాగతం. రాష్ట్రంలో తమ చేనేతను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇచ్చి తమను కూడా సమాజంలో ఆర్థిక గౌరవంగా నిలబడేలా తమ చేనేత నేతన్నలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ MANDAPETA పట్టణంలో నేతన్నలు భారీ ర్యాలీ చేసిన అనంతరం కలవపువ్వు సెంటర్ వద్ద ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్ తదితరుల సమక్షంలో MANDAPETA నియోజకవర్గానికి చెందిన ఏడు చేనేత సొసైటీల కమిటీ సభ్యులు చేనేత నేతన్నలు ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం MANDAPETA పట్టణం ఆరో వార్డులోని చేనేత కమ్యూనిటీ హాల్లో ఆరో వార్డు కౌన్సిలర్ కాసిన కాశీ విశ్వనాథం అధ్యక్షతన నియోజకవర్గ పరిధిలోని ఏడు చేనేత సొసైటీల సభ్యులు నేతన్నలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, చేనేత సంఘాల నాయకులు కాదా ఏడుకొండలు, పేర్శెట్టి లాలయ్య, వాసారవి, కిరణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో చేనేత నాయకులు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం తమ చేనేతలకు రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఉచితంగా ఇవ్వడం తమ నేతన్నలకు ఎంతో మేలు చేకూరుతుందన్నారు. అలాగే చేనేత వస్త్రాల అమ్మకాలపై కూటమి ప్రభుత్వం ఐదు శాతం జీఎస్టీని రద్దు చేసి తమకు మరింత మేలు చేసిందని వారు హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు అండదండలు అందిస్తుందన్నారు. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుండి చేనేతకు, చేనేత కార్మికులకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చిందని గుర్తు చేశారు.
మన రాష్ట్రంలో బాగా ఇబ్బంది పడే వర్గాలు ఉన్నటువంటి రైతులు తర్వాత ఎక్కువ ఇబ్బంది పడుతున్నటువంటి మరి వృత్తి చేస్తున్న ఎవరంటే చేనేత. అటు రైతులు ఇటు చేనేత ఎక్కడ జరిగినా ఆత్మహత్య జరిగినా ఏం జరిగినా కూడా ఈ రెండు వర్గాల్లోనే ఎక్కువగా ఉండే విషయం ఇంతకుముందు మీ మనందరికీ తెలుసు. దాంతో మా ఈ మధ్యన చాలా సంవత్సరాల నుంచి చేనేత వృత్తి నుంచి వేరే వాటిలో కూడా ఇవాళ వెళ్ళిపోయిన విషయం కూడా మనందరం గమనిస్తూ ఉన్నాం. మరి అన్నీ గమనించే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ మొన్న చేనేత దినోత్సవం రోజున, చేనేత జాతీయ దినోత్సవం రోజున కొన్ని కొన్ని అన్న అన్నీ అంటే కొన్ని మనకు మనం ప్రకటించడం, దాని అమల్లోకి మరి వాళ్ళు తీసుకురావడానికి అన్నీ మనం చెప్పుకోవచ్చు. బయట వాతావరణం బాగాలేదు కాబట్టి మనం ఏదో పెన్షన్ ఇంకోటి ఏదో ఇస్తూ ఉంటుంది తాత్కాలికం అది, కానీ మీ ఆదాయం మీరు పెంచుకోవడానికి ఖచ్చితంగా మనం ఏదైతే మనకు బ్యాంక్ గవర్నమెంట్ నుంచి బాకీలు రావాల్సి ఉన్నాయో అవి ఇచ్చినప్పుడు మీరు మరింత బాగా మీ యొక్క ఆ నేతల్లో మరి మీరు నిమగ్నం అయ్యి మరింత ఎక్కువ ఆదాయం తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అవకాశం రావాలంటే ఖచ్చితంగా మనం గవర్నమెంట్ నుంచి రావాల్సిన బాకీలన్నీ మీకు రావాల్సి ఉంది. అంచేత దాన్ని కూడా మనం అది అంతా ఇవాళ అయిపోద్దని నేను చెప్పను, దాన్ని కూడా కొంచెం మనం దపదపాలుగా మనం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ నేను నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత సెక్రటరీలు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు ఇప్పుడు కూర్చోండి, లేదా మధ్యాహ్నం కూర్చోండి, సాయంత్రం ఐదు గంటల లోపల నాకు తెచ్చివ్వాలి. ఇందాక మన ఎన్నికల గురించి చెప్పారు, కరెక్టే విషయం. ఆ మధ్యన ఒకసారి అనుకున్నాం, దాన్ని కూడా మరి ఈవేళ మన వాట్సాప్ మెసేజ్ ద్వారా లోకేష్ గారి దృష్టిలోకి ఈ ఈ సమస్యను కూడా వారు తీసుకెళ్ళి అది కూడా మరి ఇప్పుడు ఎలాగైతే మనకి మన ఈ రైతు మన ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు అయిన తర్వాత ఇది కూడా అదే బాణీలో కానీ లేదా వేరే వేరే బాణీలో కానీ పాలకవర్గాల్ని ఏర్పాటు చేయమని చెప్పి కూడా శ్రీ నారా లోకేష్ కానీ శ్రీ నారా చంద్రబాబు గారిని కోరుతానని చెప్పి మరి మిమ్మల్ని అందరినీ నేను సవినయంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి మనకి ఈవేళ ఆవేళ అన్న నందమూరి తారక రామారావు గారు జనతా వస్త్రాల స్కీమ్ పెట్టి చేనేత వారికి ఒక గుర్తింపు తీసుకొచ్చారు. మరి అప్పటి నుంచి కూడా మొదటి నుంచి మన తెలుగుదేశం పార్టీకి మీరందరూ కూడా ఒక ఓన్లీ బీసీ వర్గాల్లో కూడా అత్యంత మెజార్టీ ఇచ్చే మరి బీసీ వర్గం ఏదంటే అది వ్యవస్థే. సో అటువంటి మరి ఎప్పుడు అభిమానిస్తున్నటువంటి మన చేనేత వారిని అన్ని రకాలుగా ఆదుకోవాలి, మరింత అవకాశం ఇవ్వాలని చెప్పి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు భావించారు. దానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా అంగీకరించారు. అందుచేత వారు ముగ్గురు కలిసి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన చేనేత వారి యొక్క అన్ని సమస్యలను కూడా పరిష్కరించే బాధ్యత వారు తీసుకుంటున్నారు. దాన్ని అమలు చేయించే బాధ్యత మన MANDAPETA నియోజకవర్గమే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా అమలు చేయించే బాధ్యతని మరి నేను కూడా తీసుకుంటానని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ ఈవేళ మరి ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మరి మన మీ అందరికీ మరి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.